వారం 10 రోజుల నుండి సిరిసిల్ల నియోజకవర్గానికి సంబంధించి గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు, గత ప్రభుత్వంలో జరిగిన దోపిడీ ఏదైతే ఉందో దానిపైన ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు ప్రజాప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడ పనిచేస్తున్న కాంగ్రెస్ నాయకులను నిలదీసి గత ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలపైన కొట్లాడాలని చెప్పి మేము పాత్రికేయ సమావేశం ద్వారా తెలియజేయడం జరిగింది. వాటికి కొంతమంది నాయకులకు సమాధానాలు చెప్పే స్థితిలో లేకుండా, అలాగే చర్చకు వచ్చే స్థైర్యం లేకుండా వాళ్ళ స్థితిని మతి స్థిమితాన్ని కోల్పోయి మా పైన వ్యక్తిగత ఆరోపణలు చేయడం జరిగింది. ఈ విధంగా ప్రజా సమస్యలను తప్పుదో పట్టించే విధంగా వ్యవహరిస్తున్న నాయకులు వ్యక్తిగతంగా దూషణ దిగడాన్ని మేము మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇప్పటికైనా జిల్లాలో సర్పంచ్ మాట్ల మధు గారు కావచ్చు, అలాగే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది నాయకులు విసిరిన సవాల్ను మేము స్వీకరిస్తున్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏదైతే మా నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు మాట్ల మధు గారు మొట్టమొదటిసారి సర్పంచ్ చేసినప్పుడు 40,000 రూపాయలు ఇచ్చింది వాస్తవమే అని చెప్పడానికి, దాన్ని నిరూపించడానికి మా మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల జిల్లాకు సంబంధించిన కుల సంఘ నాయకులు, అలాగే ఇరువర్గ పార్టీ నాయకులు ఏదైతే వచ్చే ఈ నెల 16వ తారీఖు రోజున రాజన్న సిరిసిల్ల జిల్లా నడిబొడ్డైన స్థానిక అంబేద్కర్ దగ్గరికి 11 గంటలకు వాళ్ళు రావాల్సిందిగా చెప్పారు. ఆధారాలతో సహా నా దగ్గర ఉన్న ఆధారాలు, నా దగ్గర ఉన్న సాక్ష్యాలతోని నేను తప్పకుండా 16వ తారీఖు రోజు అక్కడ హాజరవుతా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు ఏవైతే ఉన్నాయో వాటిని అప్పుడు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎక్కడికక్కడ నిలదీసినాం. ఒక్కొక్కరి పైన 10లకు 20 సంఖ్యలో అప్పుడు ప్రభుత్వం మా పైన కేసులు పెట్టడం జరిగింది. వాటిపైన ఏ విధంగా కొట్లాడినామో ప్రజాప్రభుత్వంలో కూడా ఆ సమస్యలను న్యాయం జరిగే విధంగా, ఆ సమస్యలను మరొకసారి వెలికి తీసుకొచ్చి బాధితులకు అండగా నిలబడే ఉద్దేశంతోనే ఆ విధంగా మేము చెప్పడం జరిగింది. దీనికి మాట్ల మధు గారు తనే ఒక నియంతల, తను చేసిందే అభివృద్ధిలా, తన నాయకుడు చెప్పిందే వేదంలా ప్రవర్తిస్తూ మీ గ్రామంలో జరిగిన అవినీతిపైనే నిలదీయడం జరిగింది, నీవు చేసిన అరాచకాలను నిలదీయడం జరిగింది. ముఖ్యంగా ఇంకా చెప్పుకుంటూ పోతే ఇవన్నీ మేము 16వ తారీఖు రోజు సాక్ష్యాధారాలతో సహా నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. పైపెచ్చుగా ఏదైతే ప్రజాపాలనలో 6 గ్యారంటీలలో భాగంగా ప్రతి గృహానికి 200 మీటర్లు యూనిట్ల కరెంటును ఫ్రీ ఇస్తా అని చెప్పారో దానిలో భాగంగానే ఈరోజు మాట్ల మధు గారు సబ్సిడీ ద్వారా 200 యూనిట్లకు కరెంటును ఉపయోగించుకుంటున్నాడు. చాలా సంతోషం. కానీ తాను సర్పంచ్గా ఉండి ప్రభుత్వ సొమ్మును, జనం సొమ్మును ఏ విధంగా కాజేస్తున్నాడంటే తను సొంతంగా వాడుకుంటున్న సర్వీస్ నెంబర్, సెస్ పరిధిలో గల సర్వీస్ నెంబర్ 1085 వాళ్ళ తల్లిగారి పేరు మీద, అలాగే ఇంకొక సర్వీస్ నెంబర్ తన పేరు మీద సుమారు 94,000 రూపాయల పైచిలుకు రూపాయలు ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నాయి. ఆ డబ్బులు ఇంతవరకు సెస్ కట్టేది ఉంది, ఇప్పటి వరకు కట్టలేదు. ఈ విధంగా తను చేసిన దోపిడీని, అరాచకాలు కప్పిపుచ్చుకొని ఒక మంచోడు అని చెప్పి ముసుగులో ముందుకు పోతా ఉన్నాడు. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఉన్నాయి. ఇవన్నీ సాక్ష్యాధారాలతో సహా 16వ తారీఖు రోజు నిరూపించడానికి సిద్ధంగా ఉన్నాం. తప్పకుండా మా మండల కాంగ్రెస్ పార్టీ నాయకుల సహాయ సహకారాలతో, మా పెద్దల సహకారంతో మా మండల పార్టీ మొత్తం ఆ రోజు సిరిసిల్ల అంబేద్కర్ దగ్గర హాజరవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
నానా నానా, ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.